గౌరవం చేస్తున్నారు. భరతమాత పురిటి నొప్పులు ఒక పక్క, దేశం మరొక పక్క, నిరక్షరాస్యత, దారిద్ర్యం లాంటి అంశాలు దశ దిశలా వ్యాపిస్తున్న తరుణంలో కాంతి చీకట్లో కాంతి రేఖల మాదిరిగా జన్మించిన మన భారతీయులకు మార్గదర్శి అయిన జాతిపిత మహాత్మా గాంధీకి జోహార్లు అర్పిస్తూ మీ ముందుకు వస్తున్న చిన్నారులు మన అన్నారం విద్యార్థులు. అదే
జెడ్పిహెచ్ఎస్ గొట్టిపర్తి.
చక్కటి కవాతుతోటి కదం కదం తొక్కుతూ బ్రిటిష్ పాలకుల తూటాలకు ఎదురొడ్డి ప్రాణాలు అర్పించిన మన మన్యం దొర అల్లూరి సీతారామరాజుకు జోహార్లు అర్పిస్తూ మీ ముందుకు వస్తున్న చిన్నారులు మన ప్రభుత్వ బడి పాఠశాల విద్యార్థులు. Z P H S Ravulapalli, followed by Z P H S Ravulapalli. The physical director Mister Srinivas ఎంతో మంది క్రీడాకారుల్ని తయారు చేసి రాష్ట్ర స్థాయిలో పేరు ప్రతిష్టలు తీసుకున్నటువంటి జెడ్పిహెచ్ఎస్ రావులపల్లి ఎందరో త్యాగధనుల సుదీర్ఘ పోరాటాల ఉద్యమ.